శ్రీ గురుభ్యో నమః.
వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం అరవయవ అధ్యాయం చెప్పుకోబోతున్నాం. ఇందులో శ్రీకృష్ణ పరమాత్ముడు బాణాసురుణ్ణి సంహరించి తన పౌత్రుడైనటువంటి మనవడైనటువంటి అనిరుద్ధుణ్ణి కాపాడుకున్నటువంటి సంఘటన ఈ అధ్యాయంలో వ్యాసులు వారు వర్ణించారు. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రవచన ప్రారంభం చేసుకుందాం. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ గురుభ్యో నమః. అరవయో అధ్యాయం. దీంట్లో ఇది సభాపర్వం మనం చెప్పుకుంటున్నది. సర్వ వరగర్వితేన బాణాసురేణ బాణాసురేణ స్వతనయాయ స్వతనయయా ఉషయా సహ గూఢం రమమానస్య అనిరుద్ధస్య కారాగృహ ప్ర ప్రాశనం అనేది ప్రేషణం, కారాగృహ ప్రేషణం. సర్వ వరగర్వితేన, శర్వుడు అంటే పరమేశ్వరుడు, పరమేశ్వరుడి చేత వరం పొందినటువంటి అహంకారంతో ఉన్నటువంటి బాణాసురుడు. బాణాసురుడు అనేటువంటి వాడు ఎవరు, అవన్నీ కూడా ఈ అధ్యాయంలో చెప్పుకుంటాము. ఆ పరమేశ్వరుడి చేత వరం పొందినటువంటి బాణాసురుడు తన కుమార్తె అయినటువంటి ఉష ఉషయా సహా ఉషతో కూడుకుని గూఢం రమమానస్య అన్నారు. గూఢం అంటే రహస్యంగా, రహస్యంగా ఆ ఉషని ప్రేమించి ఉషతో పాటుగా ఉష యొక్క అంతఃపురంలో ఉన్నటువంటి అనిరుద్ధుణ్ణి కారాగార గృహంలో బంధించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ వర్ణిస్తున్నారు. అలాగే కారాగృహంలో బంధించిన తర్వాత అనిరుద్ధుడు ఎక్కడ ఉన్నాడో తెలియక ఇబ్బంది పడుతూ ఓ పక్కన ఇటు పక్కన తండ్రి ప్రద్యుమ్నుడు, తాతగారైన శ్రీకృష్ణ పరమాత్ముడు వీళ్ళందరూ ఇక్కడ కంగారు పడుతుంటే నారదుడు వారు ఎక్కడ ఉన్నాడు అనేటువంటి విషయం చెప్పాడు.
నారదా విదిత పౌత్ర వృత్తేన, నారదా నారదుడి చేత తెలుసుకున్నటువంటి తన మనవడైనటువంటి అనిరుద్ధుడి వివరాలు తెలుసుకుని శ్రీకృష్ణేన సరామ ప్రద్యుమ్నేన బాణం నిర్జిత్య అన్నారు. సరామం అనే పదానికి అర్థం రాముడితో కలిసి, బలరాముడితో కలిసి, కుమారుడైనటువంటి ప్రద్యుమ్నుడితో కలిసి బాణం నిర్జిత్య, బాణుణ్ణి సంహరించి ఉషయాసహ అనిరుద్ధ ఆనయనం. ఉషయాసహ అంటే ఉషతో పాటుగా ఉషని తీసుకొచ్చేసి మళ్ళీ అనిరుద్ధుడికిచ్చి తన మనవడికిచ్చి వివాహం జరిపించడం అనేటువంటి వరకు కూడా ఈ అధ్యాయంలో వర్ణించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా ఒకసారి మనం చెప్పుకుందాం. ఓం భీష్మ ఉవాచ. ఇదంతా కూడా సభలో ఎవరు చెప్తున్నారంటే భీష్ముడు రాజసూయాగ సందర్భంలో ధర్మరాజుకు చెప్తున్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ద్వారకాయాం తతః కృష్ణ స్వదారేషు దివానిశం. దివా నిశం, నిశ అంటే రాత్రి, దివానిశం అంటే పగలు రాత్రి. తమ భార్యలతో పాటుగా శ్రీకృష్ణ పరమాత్ముడు హాయిగా రమిస్తూ సుఖంగా సంతోషంగా ఉన్నటువంటి సందర్భంలో సుఖం లబ్ధ్వా మహారాజా ప్రమమోద మహాయశాః. మహాయశాః గొప్ప కీర్తి గణించాడు, హాయిగా సుఖంగా ఉంటున్నాడు, హాయిగా పుత్రుడు పౌత్రుడు అందరూ జన్మించారు. అట్లాంటి సందర్భంలో, అలా ఉన్నటువంటి సందర్భంలో పౌత్రస్య కారణాచక్రే, ఎప్పటికీ ఇప్పుడు చెప్తున్నది భీష్ముడు రాజసూయాగంలో శ్రీకృష్ణ పరమాత్ముడిని పూజిస్తున్నటువంటి సమయంలో చెప్తున్నాడు. అప్పటికే కృష్ణుడికి పౌత్రుడు ఉన్నాడు. పౌత్రస్య కారణాచక్రే విబుధానాం ప్రియం తదా. పౌత్రస్య కారణాత్ అంటే మనవడి యొక్క కారణంగా విబుధానాం ప్రియం తదా. విబుధానాం అంటే దేవతలకి, దేవతలకి ప్రియం చేసినటువంటి ఒక పని జరిగిందయ్యా. ఏమిటంటే సావసనై సావసవైసురై సర్వైర్దుష్కరం భరతర్షభ. వసువులు, రుద్రులు, ఆదిత్యులు మొదలైనటువంటి వాళ్ళందరికీ కూడా దుష్కరమైనటువంటి ఒక కార్యాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు ఇక్కడ చేశాడయ్యా అని చెప్పి ఆ చేసినటువంటి పనిని వర్ణిస్తున్నాడు అక్కడ. ఏమిటది? సా సావసవై అన్నారు. అంటే వసువులతో కూడినటువంటి దేవతలకి కూడా దుష్కరమైనటువంటి కర్మ. ఏమిటా కర్మ అంటే బాణాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించడం అనేటువంటిది దేవతలకి అత్యంత కష్టమైనటువంటి కర్మ. అట్లాంటి బాణో నామా భవద్రాజా బలేర్జ్యేష్ఠసుతో బలి.
బాణుడు అనేటువంటి పేరు కలిగినటువంటి ఒక రాక్షసరాజు ఉన్నాడయ్యా. ఎవరా బాణాసురుడు అంటే బలేహ జ్యేష్ఠ సుతః, బలవంతుడైనటువంటి వాడు. అంతేకాకుండా బలి యొక్క జ్యేష్ఠ కుమారుడైనటువంటి వాడు, బలవంతుడైనటువంటి వాడు. బలేర్ జ్యేష్ఠ సుతః, జ్యేష్ఠ సుతః అంటే పెద్ద కుమారుడు. బలికి ఉన్నటువంటి కుమారుల్లో పెద్ద కుమారుడైనటువంటి వాడు, అటువంటి బలవంతుడైనటువంటి బాణాసురుడు అనేటువంటి వాడు ఉన్నాడు. అట్లాంటి ఆ బాణాసురుడికి అతన్ని సంహరించడం అనేటువంటిది దేవతల యొక్క తరం కూడా కాక ఎట్లా సంహరించబడాలి అనేటువంటిది కూడా చూస్తుంది. ఇదే విషయం మనకి గత అధ్యాయంలో మనం చెప్పుకున్నాం. దేవేంద్రుడు ద్వారకా నగరానికి వచ్చినప్పుడు అక్కడ ఇదే విషయం చెప్పి వెళ్ళారు. మళ్ళీ బాణాసుర సంహారం సమయంలో నేను దేవతలతో కూడి వచ్చి మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్ముడిని బాణాసుర వధకై ప్రేరేపిస్తాను, అభ్యర్థిస్తాను అని కూడా చెప్పి వెళ్ళాడు ఇంద్రుడు కిందసారి ద్వారకకి వచ్చి వెళ్ళినప్పుడే. ఆ వచ్చి వెళ్ళినప్పుడు చెప్పినప్పుడు సంఘటన, వీర్యవాన్ భరత శ్రేష్ఠ సచబాహు సహస్రవాన్. ఎట్లాంటి వాడు ఆ బాణాసురుడు అంటే వీర్యవాన్, పరాక్రమవంతుడు. సచ బాహు సహస్రవాన్, పరమేశ్వరుడి చేత వరం పొంది ఆ వరప్రభావంతో సహస్ర బాహువులు కలిగినటువంటి వాడు. చేతులు వెయ్యి, సహస్రం అంటే వెయ్యి, సహస్ర బహు సహ బాహు సాహస్రవాన్, బాహు సహస్రవాన్ అనే పదానికంటే బాహువులు కలిగిన వాడు, వెయ్యి బాహువులు కలిగిన వాడు. కార్తవీర్య అర్జునుడికి ఏ విధంగా అయితే ఉన్నాయో సహస్ర బాహువులు, అట్లాగే బాణాసురుడికి కూడా ఉన్నాయి. తతస్తేపే తపస్తీవ్రం సత్యే సత్వేన మనసా నృప రుద్రమారాధయామాస సచ బాణ సమాబహు. తపస్తేపే అత్యద్భుతమైనటువంటి తపస్సు చేశాట, శ్రద్ధగా తీవ్రమైనటువంటి తపస్సు. సత్వేన మనసా నృప, మనసులో ఇంకా ఎటువంటి కల్మష భావాలు పెట్టుకోకుండా పరమేశ్వరుని ఆరాధిస్తూ బహుసమ అన్నారు. సమా అనే పదానికి అర్థం సంవత్సరము అని అర్థం సంస్కృతంలో. బహుసమ అంటే అనేక సంవత్సరాలు, అనేక వేల సంవత్సరాలు బాణాసురుడు రుద్రమారాధయామాస, రుద్రుణ్ణి ఆరాధించడం జరిగింది. ఆ రుద్రుడు ఈ బాణాసురుడి యొక్క తపస్సుకి మెచ్చుకుని ఇక వెంటనే అతనికి వరం ఇవ్వటం కూడా జరిగింది. ఏ వరం కావాలంటే ఆ వరం ఇచ్చేస్తాడు పరమేశ్వరుడు. ఆయన తస్ రాక్షసులు ఎవరు ఎప్పుడు తపస్సు చేసినా పరమేశ్వరుడు గురించి అట్లా తపస్సు చేసి తస్మై బహువరా దత్తా శంకరేణ మహాత్మన. అందుకే భోళాశంకరుడు అంట. భోళాశంకరుడు ఎట్లా ఏది ఎవరికి ఏది కావాలంటే అది వరం చేస్తుంటారు. తర్వాత తిప్పలు పడేది అంట పెద్ద ఆయన చూసుకుంటాడు, విష్ణుమూర్తి చూసుకుంటాడు. తస్మై బహువరా దత్తా శంకరేణ మహాత్మన.
తస్మై ఆ పరమేశ్వరుడి నుంచి బహువరాహ దత్తా శంకరేణ, అతని కొరకు ఆ బాణాసురుడి కొరకు శంకరుడు అనేకమైనటువంటి వరాలు ఇవ్వటం జరిగింది. అవన్నీ లభించిన తర్వాత ఆ వరాలు పొందేదాకా బాగానే ఉంటారు. అప్పటిదాకా కఠోరమైనటువంటి వ్రతాలు, నిష్టలు, ఆచారాలన్నీ పాటిస్తారు. ఒక్కసారి వరం ఇచ్చేటప్పటికీ అహంకారము, కోపము, అలాగే బ్రాహ్మణ ద్వేషం, బ్రహ్మద్వేషం మొదలైనటువంటివన్నీ పుట్టుకొస్తాయి. అదే అసురుల యొక్క ప్రవర్తన. తాంశ్చలద్వా వరాన్ బాణో దుర్లభానసురైర్భువి. భువి అంటే భూమి మీద ఎవరూ పొందలేనటువంటి దుర్లభమైనటువంటి వరాలన్నీ పొంది ఆ బాణుడు వరాన్ లబ్ధ్వా, అటువంటి వరాలను పొందినటువంటి బాణాసురుడు ఇక అక్కడి నుంచి విపరీతమైనటువంటి అహంకారంతో దేవతల్ని హింసించాడు. తన ప్రభావంతో ఇంద్రాది దేవతలు అసలు వాళ్ళ ఏ ఏ రాక్షసుడికి ఏ విధమైనటువంటి వరం వచ్చినా మొట్టమొదట ఇంద్రుని యొక్క సింహాసనానికే ఎసరు పెడతారు. దాంతో ఇంద్రుడు సకల దేవతలు కూడా నానా రకాలుగా ఇబ్బందులు పాలవడం, తర్వాత బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోవడం, బ్రహ్మదేవుడు నాయన ఫలానా ఇగో ఈ మార్గం ద్వారా బాణాసురుడి యొక్క కథ సుఖాంతం అవుతుంది అని చెప్పిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఊపిరి పీల్చుకోవడం, ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. సశోణితపురే రాజ్యం చకార ప్రతిమోబలి. అట్లాంటి బాణాసురుడు శోణితపురము అనేటువంటి పురం, శోణితపురం అనేటువంటిది రాజధానిగా చేసుకుని మొత్తం పరిపాలిస్తున్నాడు భూమండలాన్ని అంతా కూడా. శోణితపురే రాజ్యం చకార అప్రతిమోబలి. అప్రతిమహ అనే పదానికి అర్థం అంటే తనతో సమానమైనటువంటి వాళ్ళు ఎవరూ లేనటువంటి విధంగా రాజ్య పరిపాలన చేసుకుంటూ వస్తున్నాడు. త్రాసితాశ్చ సురా సర్వే తేన బాణేన పాండవ. హే పాండవ, ఓ ధర్మరాజా, ఆ బాణాసురుడి యొక్క ప్రభావంతో సురాహ త్రాసితాహ, దేవతలందరూ వణికిపోయారు. త్రాసిత అంటే కంపనం, వాళ్ళలో భయం, కంపనము మొదలైనటువంటివన్నీ మొదలుపడ్డాయి. ఈ అసురుడు ఎలా సంహరించబడతాడో, ఏం చేస్తాడో, ఎప్పుడు ఏమిటో పరిస్థితి. బ్రహ్మణ బ్రాహ్మణ ద్వేషే, బ్రహ్మద్వేష అంటే బ్రాహ్మణ ద్వేష, ఇక యజ్ఞాలుండవు ఏముండవు. అట్లాంటి ఆ బాణాసురుడు విజిత్య విబుధాన్ సేంద్రాన్ బాణ సంవత్సరాన్ బహూన్. చివరికి అనుకున్నంత జరిగింది. మొత్తం సమస్తమైనటువంటి దేవతల్ని ఇంద్రునితో పాటుగా విజిత్య జయించి బాణాసురుడు అనేకమైనటువంటి సంవత్సరాలు తానే పరిపాలన సాగిస్తూ వచ్చాడు మొత్తం దేవతని కూడా. విభుదాన్ సేంద్రాన్ అన్నారు. సేంద్రాన్ అంటే ఇంద్రుడితో పాటుగా దేవతలందరినీ కూడా జయించి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ హరే.
అశాసత మహద్రాజ్యం కుబేర ఇవ భారత. అశాసత అంటే పరిపాలించడం, శాసించుట అని అర్థం. అశాశ్వత మహద్రాజ్యం, మొత్తం మహారాజ్యం అంతా కూడా కుబేరుడు పరిపాలించినట్టుగా పరిపాలించేశాడు. కుబేర ఇవ భారత అంటూ భారత అనే సంబోధన ఇక్కడ మళ్ళీ ధర్మరాజుని సంబోధన అన్నమాట. భీష్ముడు ధర్మరాజు చెప్తూ ఆ విధంగా మొత్తం సమస్తమైనటువంటి దేవతల్ని ఓడించి రాజ్య పరిపాలన చేశాడయ్యా ఆ బాణాసురుడు. తతో రాజన్ ఉషానామ బాణస్య దుహిత యథా. అతనికి ఒక కూతురుంది, ఆమె పేరు చెప్పాడు ఇక్కడ. తతో రాజన్, హే రాజన్ అంటూ ధర్మరాజును సంబోధిస్తూ ఉషా నామ బాణస్య దుహితా యథా. అతని కూతురు పేరు ఉష. ఇక్కడ కలిపేసి సంధి చేసి రాజన్ ప్లస్ ఉష రాజన్ ఉష అనేటువంటి పదంగా ఇచ్చారు. దాన్ని విడదీసుకుంటే ఉషానామ, ఆ బాణాసురుడి యొక్క కుమార్తె పేరు ఉష. ఉషా అనిరుద్ధుల యొక్క పరిణయం అనేటువంటి చాలా గొప్ప విజయగాథ. ఆ గాథ ఈ అధ్యాయంలో సంక్షిప్త కొంచెం సంక్షిప్తంగా చెప్పబడింది. ఎంతో అద్భుతమైనటువంటి గాథని తగ్గించి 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 సంక్షిప్తంగా ఒక ముప్పై శ్లోకాల్లో చెప్పేశారు భీష్మ పితామహుడు. బాణస్య దుహిత, బాణాసురుడి యొక్క కుమార్తె. ఏనోపాయేన కౌంతేయ అనిరుద్ధో మహాద్యుతి. మహాద్యుతి గొప్ప కాంతి కలిగినటువంటి వాడు, గొప్ప పరాక్రమవంతుడైనటువంటి అనిరుద్ధుడు ఏనోపాయన ఏదో కారణంతో మొత్తానికి ఈ ఉష యొక్క అంతఃపురంలోనే ప్రవేశించి ఆమెతో రమించడం అనేటువంటి చేయడం జరిగింది. ఎవరి అనిరుద్ధుడు? ఈ అనిరుద్ధుడికి ఇంకో పేరుంది, ప్రాద్యుమ్నిస్తాముషాం ప్రాప్య ప్రచ్ఛన్న ప్రముమోద. అనిరుద్ధుడికి ఇంకో పేరు ప్రాద్యుమ్నుడు. ప్రద్యుమ్నుడి యొక్క కుమారుడు కాబట్టి ప్రాద్యుమ్నుడు అని చెప్పంటారు, ప్రాద్యుమ్న. అలాగే మనకి వ్యాసుడికి కూడా అలాంటి పరాశరుడి కుమారుడు కాబట్టి పారాశర్యుడు అంటారు. ప్రద్యుమ్నుడి కుమారుడు కాబట్టి ప్రాద్యుమ్నుడు అంటారు అనిరుద్ధుడు. ప్రాద్యుమ్ని తాం ఉషాం. ఈ అనిరుద్ధుడు, ప్రద్యుమ్నుడి కుమారుడైన అనిరుద్ధుడు ఈ బాణాసురుడి కూతురైనటువంటి ఉషని ప్రేమించడం జరిగింది, ప్రేమించాల్సి వచ్చింది ఇంకా చెప్పాలంటే. ఉషాం ప్రాప్య, ఉషని సమీపించి ప్రచ్ఛన్న ప్రముమోద. ప్రచ్ఛన్న అంటే రహస్య వేషంలో, రహస్యంగా ఎవరికి తెలియకుండా కనిపించకుండా ఇద్దరు కలిసి హాయిగా సుఖశాంతులతో కాలం గడుపుతున్నారు ఉష యొక్క అంతఃపురంలో, ఒక రహస్య భవనంలో. ప్రముమోద, సుఖంగా వీరిద్దరు ఓ పక్కన గప్చిప్గా ప్రేమించుకుంటున్నారు అని చెప్పి వర్ణించారు అక్కడ భీష్మ పితామహుడు. ఎవరి ప్రద్యుమ్నుడు, ఎవరి అనిరుద్ధుడు అంటే కృష్ణుడికి రుక్మిణి వలన జన్మించినటువంటి వాడు ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు. ఈ అనిరుద్ధుడు ప్రద్యుమ్నుడి కుమారుడు.
ఈ కృష్ణుడికి రుక్మిణి వలన జన్మించినటువంటి ప్రద్యుమ్నుడు మామూలు అంశ కాదు, పూర్వం మన్మధుని యొక్క అంశ. మన్మధుడు భస్మం అయిపోయిన తర్వాత అనంగుడు అనేటువంటి పేరుతో ఉంటాడు. ఆ మన్మధుడే ఈ జన్మలో ప్రద్యుమ్నుడిగా జన్మించడం జరుగుతుంది. ప్రద్యుమ్నుడు, ఆ ప్రద్యుమ్నుడి యొక్క కుమారుడు అనిరుద్ధుడు. ఆ అనిరుద్ధుడు కరెక్ట్గా లేత నూనూగు మీసాల వయసులో ఉన్నప్పుడే చక్కగా అందమైనటువంటి యువకుడి రూపంలో, చక్కటి రాజకుమారుడి రూపంలో ఉన్నటువంటి సందర్భంగా ఈ బాణుడి యొక్క కుమార్తె ఉష ఒకసారి కలలో ఇతన్ని అనిరుద్ధుడి యొక్క స్వరూపాన్ని కాంక్షించడం జరుగుతుంది. స్వరూపాన్ని కలలో కంటుంది. ఆ ఆ కలలో రాకుమారుడు కనిపించాడు. ఎవరి రాకుమారుడా అని చెప్పి ఈ ఉష తన చెలికత్తెలతో ప్రస్తావిస్తే ఒక రాకుమారుడు, అందమైన రాకుమారుడు కనిపించాడు, ఎవరో తెలియట్లేదంటే ఆ చెలికత్తె ఈ బాణాసురుడు కూతురైనటువంటి ఉష దగ్గర ఉన్నటువంటి చెలికత్తె చాలా గొప్ప నేర్పరి. మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి రాకుమారుల యొక్క చిత్రపటాలన్నీ తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఇతర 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 అని చూపించడం మొదలుపెట్టింది. చివరికి అనిరుద్ధుడి యొక్క చిత్రపటం చూపి చూపించేటప్పటికి ఇతడే నా కల్లో కనిపించింది అని చెప్పి ఉష చెప్పంగానే ఆ చెలికత్తె తన యొక్క మాయ మాయలతో, తన మాయాశక్తితో అక్కడ అంతఃపురంలో, ద్వారకలో అంతఃపురంలో ఉన్నటువంటి అనిరుద్ధుడిని కాస్త తీసుకొచ్చి ఇక్కడ ఉష యొక్క మందిరంలో ఉంచుతుంది. తీసుకొచ్చి అనిరుద్ధుడిని అక్కడ మాయం చేసేసి ఇక్కడికి తీసుకొచ్చేసి ఉష యొక్క అంతఃపురంలో చేర్చుతుంది. వారిద్దరూ ఆ తర్వాత ఇద్దరు ప్రేమించుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత అనిరుద్ధుడు కూడా కొంతకాలం అక్కడే ఉండటం జరుగుతుంది. ఈ ప్రేమ ప్రేమ వ్యవహారం ఇక్కడి నుంచి వెళ్ళలేక ఇదంతా కూడా అసలైనటువంటి బాణాసురుడు తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత ఏం జరుగుతుంది, ఇక మామూలే, ఎన్ని సినిమాలు మనకి ఈ విధమైనటువంటి సినిమాలు వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ శ్రీకృష్ణ వారి యొక్క ప్రమేయం అద్భుతమైనటువంటి లీల తర్వాత రాబోయేటువంటి శ్లోకాలలో వర్ణిస్తారు. అథ బాణో మహాతేజాస్తదా తత్ర యుధిష్ఠిర. అథ బాణో మహాతేజ, ఆ బాణుడు మహాతేజస్శాలి అయిన వాడు, శక్తి సంపన్నుడైనటువంటి బాణుడు ఈ విషయం తెలుసుకుని తం గృహ్య నిలయం జ్ఞాత్వా, ఆ అనిరుద్ధుడు తన గృహంలోనే ఉన్నాడు, తన రాజ్యంలో ఉన్నాడు, ఈ విధంగా ఉషతో కలిసి ఉన్నాడు అనేటువంటి విషయం తెలుసుకుని గృహ్య నిలయం జ్ఞాత్వా ప్రాద్యుమ్నిం సుతయా తదా. ప్రాద్యుమ్నుడు అంటే అనిరుద్ధుణ్ణి తన కుమార్తె అయినటువంటి ఉషతో పాటుగా గృహబంధనం చేసి పారేశాడు. గృహీత్వా కారయామాస వస్తుం కారాగృహే బలాత్. ఇద్దరిని కారాగృహంలో నిర్బంధించి పారేశాడు, గృహ నిర్బంధనం చేసేశాడు.
కారయామాస గృహీత్వా వస్తుం కారాగృహే కారయామాస. బలవంతంగా ఆ అనిరుద్ధుణ్ణి ఓడించి, అనిరుద్ధుడు కూడా తప్పించుకోవడానికి ఎన్నో రకాల ప్రయత్నం చేశాడు కానీ విఫలమైంది. బాణాసురుడు పెద్దవాడు, పైగా వరబలం ఉన్నది. పరమేశ్వరుడు యొక్క వరబలంతో అనిరుద్ధుణ్ణి సులభంగా పట్టుకుని వీరిద్దరిని కూడా ఉషతో పాటుగా కారాగారంలో బంధించి పారేశాడు. తన కూతుర్ని కూడా బంధించాడు. సకుమార సుఖార్హోధ తథా దుఃఖ సమన్విత. అప్పటిదాకా సుఖంగా ఉన్నటువంటి ఆ అనిరుద్ధుడికి ఇహ అక్కడి నుంచి దుఃఖ సమన్విత. భామేన బాణేన అని ఉండాలి అక్కడ. బాణేన బాణేన ఘాతితో రాజన్ అనిరుద్ధో ముమోచ. కాబట్టి ఈ బాణుడి చేతిలో ఈ విధంగా దెబ్బతిన్నటువంటి తన పౌత్రుడైనటువంటి మనవడైనటువంటి అనిరుద్ధుణ్ణి శ్రీకృష్ణ పరమాత్ముడు విడిపించడం జరిగిందయ్యా. ఎలా విడిపించాడు అనేటువంటిది ఆ వివరాలు తర్వాత శ్లోకం నుంచి చెప్తున్నాడు. ఎలా తెలిసింది ఈ వివరాలు? అసలు బాణాసురుడి దగ్గర అనిరుద్ధుడు ఉన్నాడు అనేటువంటి విషయం కృష్ణుడికి ఎలా తెలిసిందంటే చెప్పినటువంటి వాడు ఎవరో కాదు, నారద మహర్షి. ఏతస్మిన్నేవ కాలేతు నారదో మునిపుంగవః ద్వారకాం ప్రాప్య కౌంతేయ కృష్ణం దృష్ట్వా వచో బ్రవీత్. ఎప్పుడైతే ఈ విధంగా అనిరుద్ధుడు కారాగృహంలో బంధించబడి నానా ఇబ్బందులు పడుతున్నాడో ఆ విషయం తెలుసుకున్నటువంటి నారద మహర్షి వెంటనే ద్వారకా నగరానికి వచ్చి ప్రాప్య కౌంతేయ కృష్ణం దృష్ట్వా, కౌంతేయ కృష్ణం దృష్ట్వా, హే కౌంతేయ అంటూ ధర్మరాజుకి వాడిన సంబోధన. ఓ ధర్మరాజా, ఆ విధంగా నారద మహర్షి వచ్చి కృష్ణుణ్ణి చూసి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ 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 హరే రామ. ద్వారకాం ప్రాప్య కౌంతేయ కృష్ణం దృష్ట్వా వచో బ్రవీత్. శ్రీకృష్ణ పరమాత్మని చూసి ద్వారకలో ఈ విధంగా నారదుడు చెప్తున్నాడు. కృష్ణ కృష్ణ మహాబాహు యదూనాం కీర్తివర్ధన, యదూనాం కీర్తివర్ధన, యదువంశీయులకి కీర్తిని తెచ్చిపెట్టేటువంటి ఓ మహానుభావ, యదువంశాన్ని ఆ విధమైనటువంటి కీర్తిని, అత్యద్భుతమైనటువంటి కీర్తిని ప్రసాదించేటువంటి పరమాత్ముడు, సమస్త యాదవ వంశానికి ఎంత కీర్తి ఆ మహానుభావుడి యొక్క జన్మ కారణంతో. అట్లాంటి ఓ కృష్ణ మహానుభావ, పౌత్రస్తే బాధ్యమానోత్ర బాణేనామిత తేజస, బాణేన అమిత తేజస, పరప్రసాదంతో అత్యంత పరాక్రమవంతంతో బాణాసురుడి చేత బాధించబడుతున్నటువంటి నీ పౌత్రుడు బాణాసురుడి చేతిలో ఆ కారాగృహంలో అనేక ఇబ్బందులు పడుతున్నాడయ్యా అంటూ నారదుల వారు సుస్పష్టం చేశాడు. కృచ్ఛ్రం ప్రాప్తో నిరుద్ధో వై సేతే కారాగృహే సదా. ఆ కారాగృహంలో నిద్రపోతూ అనిరుద్ధుడు ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడయ్యా, కష్టాలు పడుతున్నాడని చెప్పి నారదులు ఉన్న విషయాలు ఉన్నట్టుగా చెప్పాడు. పాపం ఇందులో అనిరుద్ధుడు తప్పేమన్నా ఉందా?
బాణాసురుడి కూతురు ఉష ఆ విధంగా మాయ చేసి ఆ చెలికత్త ద్వారా అనిరుద్ధుడిని తెప్పించుకోవడం జరిగింది. కానీ అనిరుద్ధుడు కూడా అక్కడే ఉండిపోయాడు, మళ్ళీ రాలేక. కృచ్ఛ్రం ప్రాప్త అనిరుద్ధో, ఎంతో కష్టం మీద అక్కడ అనిరుద్ధుడు కారాగృహంలో ఆ విధంగా కష్టాలు పడుతూ నిద్రపోతూ గడుపుతున్నాడయ్యా, కాబట్టి అతన్ని మనం కాపాడాలి అని చెప్పి నారదుల వారు చెప్పగానే ఆ మాట వినేటప్పటికీ కృష్ణ పరమాత్ముడికి వెంటనే ఏతదుక్త్వా సురై సుర సురర్షిర్వై బాణస్యాధపురం యయౌ, వెంటనే బాణాసురుడి యొక్క పురానికి వెళ్ళి అతన్ని రక్షించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాడు కృష్ణ పరమాత్ముడు. ఏతదుక్త్వా సురర్షిర్వై బాణస్యాధపురం యయౌ, ఆ మాట చెప్పి నారదుల వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నారదస్య వచ శ్రుత్వా తతో రాజం జనార్దనః, నారదుడి యొక్క వచనాలు విని జనార్దనుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇక వెంటనే ఆహూయ, ఈ అక్షరం తప్పుపడింది, ఆహూయ అని ఉండాలి. ఆహూయ అంటే ఆహ్వానించడం. ఆహూయ బలదేవం హి ప్రద్యుమ్నం చ మహాద్యుతిం, తన సోదరుడైనటువంటి బలరాముణ్ణి, బలదేవుడు బలరాముడు పేర్లు, ప్రద్యుమ్నుడు తన కుమారుడైనటువంటి ప్రద్యుమ్నుడు, రుక్మిణి కుమారుడైనటువంటి ప్రద్యుమ్నుడు, మన్మథ అంశతో పుట్టినటువంటి వాడు, అట్లాంటి ప్రద్యుమ్నుడిని కూడా ఆహ్వానించి వీళ్లతో పాటుగా బయలుదేరాడు యుద్ధానికి. ఆరురోహ గరుత్మంతం తాభ్యాం సహ జనార్దనః తతః సుపర్ణమారుహ్య జయాయ భరతర్షభ. ఆరురోహ గరుత్మంతం, గరుత్మంతుణ్ణి అధిరోహించి వీళ్ళిద్దరితో పాటుగా జనార్దనుడు శ్రీకృష్ణ పరమాత్ముడు సుపర్ణమారుహ్య గరుత్మంతుణ్ణి గరుడ వాహనంగా చేసుకుని యుద్ధ జయం కోసం అని చెప్పేసి జయాయ భరతర్షభ, బాణాసురుడి మీద యుద్ధానికి జయం పొందడం కోసం అని చెప్పి బయలుదేరాడు. బాణాసురుడితో యుద్ధం అంటే మామూలు విషయం కాదు, ఇంకా చెప్పాలంటే నరకాసురులాగానే. అయితే నరకాసురుడి కంటే తీవ్రమైనటువంటి యుద్ధం చేయాలి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ బాణాసురుడి ఉన్నటువంటి ఆ నగరానికి రక్షకులుగా ఉన్నది ఎవరో కాదు, కుమారస్వామి, కాళికాదేవి, అలాగే పినాకపాణి అయినటువంటి మహేశ్వరుడు ద్వారపాలకులుగా ఆ పురాన్ని రక్షిస్తూ ఉన్నారు. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు వాళ్ళందరితో యుద్ధం చేసి వాళ్ళని ఓడించిన తర్వాత బాణాసురుడిని ముట్టుకోవాలి. అట్లాంటి యుద్ధం రాబోతున్నది. అవి సంక్షిప్తంగా చాలా తక్కువ శ్లోకాలతో భీష్మ పితామహుడు వాటిని వర్ణించడం జరిగింది. అవి రేపటి శ్లోకాలను మళ్ళీ మనం చెప్పుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.